డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఆర్‌డీ ఓ కె. మాధవి మొంథా తుఫాన్‌పై అత్యవసర మీడియా సమావేశం నిర్వహించారు. సముద్ర తీర ప్రాంతంలోని 9 మండలాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్త చర్యలు చేపట్టామని ఆమె తెలిపారు. ప్రమాద ప్రాంతాల్లోని ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించామని, ఎన్‌డిఆర్‌ఎఫ్ బృందాలు సిద్ధంగా ఉన్నాయని వివరించారు. గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక వైద్య సదుపాయాలతో కూడిన కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పారు. పునరావాస కేంద్రాల్లో త్రాగునీరు, ఆహారం సమయానికి అందిస్తున్నామని తెలిపారు. ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇళ్ల నుండి బయటకు రావద్దని ఆర్‌డీఓ మాధవి సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకున్న ప్రెజెంట్ మొంథా సైక్లోన్ వల్ల అమలాపురంలో ఉన్న 10 మండలాల్లో 9 మండలాలు కోస్టల్ మండలాలు. సో 9 మండలాలు కూడా మనకి ఎఫెక్ట్ అవుతున్నాయి. So as per latest information from State Disaster Management, మనకి అర్లీగా కొంచెం ల్యాండ్ఫాల్ అయ్యేది ఉన్నది. అరౌండ్ 7:30 to 10 ఈ మధ్యలోనే ల్యాండ్ఫాల్ జరుగుతుంది. అండ్ ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, but it will be in and around Razole constituency అన్నట్టు అన్నారు. మీకు ముందుగానే తెలిసినట్టు మన డివిజన్లో మొత్తం 271 రిలీఫ్ సెంటర్స్ని ఐడెంటిఫై చేశాము. As of now 120 relief centers already open అయ్యి 6,000 మందిని షిఫ్ట్ చేశాము. ఎక్కువగా తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. గుడిసెల్లో, రేకుల షెడ్లో ఉన్న వాళ్ళని మాత్రం 100% షిఫ్ట్ చేసాం. అండ్ ఏదైతే మనకి పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయో G+1 structures మాత్రం ఫస్ట్ ఫ్లోర్లో సురక్షితంగా ఉండమని చెప్పాము. అండ్ అన్ని రిలీఫ్ సెంటర్స్ మ్యాక్సిమం మనకి ఐపోలవరం, కాట్రేనికోన అండ్ సఖినేటిపల్లి, మల్కీపురం, రాజోలు, ఉప్పలగుప్తం, అల్లవరం.